వివరాలు తెలుస్తాయని చెప్పాడు. అప్పుడు ఆ గ్రామ శివారుల్లో వేప చెట్టు క్రింద గుణపంతో త్రవ్వగా అక్కడ ఇటుకలు కనిపించాయి. ఆ ఇటుకల వరస ఆ ఇటుకల వరసను తొలగించాక రాతి బండ కనిపించింది. దాన్ని ప్రక్కకు జరపగా ఒక సొరంగం, దాని లోపల వెలుగుతున్న నాలుగు ప్రమిదలు కనిపించాయి. సున్నం గుచ్చుతో సున్నం గచ్చుతో నిర్మించిన ఈ భూ ఈ భూగృహంలో గోముఖం, పీట, అందమైన మాలలు ఉన్నాయి. ఈ స్థలంలో ఈ బాలుడు పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశాడని ఖండోబా దేవుడు చెప్పాడు. జనమంతా ఆశ్చర్యపోయి ఆ బాలుని గ్రుచ్చి గ్రుచ్చి ప్రశ్నించారు. కానీ ఆ బాలుడు సంబంధం లేని కథనే చెప్పాడు. ఇది మా గురువు యొక్క స్థానం, అతి పవిత్రమైన నా ప్రదేశం. నా మాట విని దీన్ని ఇట్లే భద్రపరచండి అని చెప్పాడు. అలా బాబా చెప్పిన దాన్ని వారు విన్నారు. బాబా సంబంధం లేని కథను చెప్పారు అని నా నాలుక ఎలా అంటుంది? నాకు ఆశ్చర్యం కలిగింది. బాబా విషయంలో ఇలాంటి అవగాహన ఏమిటి? కానీ ఇప్పుడు నాకు అర్థమైంది, అది వినోదం అయి ఉంటుందని. మొదటి నుండి బాబా వినోద ప్రియులు. ఈ భూగృహం వారి ఆలయమే అయి ఉండొచ్చు. అయినా గురుదేవుని గురువు దాన్ని చెప్తే పోయేదేముంది, తన మహాత్మ్యం ఏం తగ్గిపోతుంది అని అలా చెప్పి ఉంటారు.